దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకొని దేవుని వర్తమానాన్ని విందాం. నాతో తలంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రాలు. ఘనుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీరు మాకు తోడుగా ఉన్నారు కాబట్టి మేము ఏదైనా చేయగలం ప్రభువా. మీకు నాయన, మీరు మాకు ఆరోగ్యం ఇచ్చారు కనుకే మేము ఇలా నిలబడగలిగాం తండ్రి. నీ కృపను, నీ యొక్క ప్రేమను ప్రకటించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప ప్రేమను బట్టి, గొప్ప ఆధిక్యతను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీరే వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సు మాకు అనుగ్రహింపజేయమని కోరుకుంటూ, మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఇక ప్రార్థన మనలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బైబిల్ గ్రంథంలో నుండి మనం కొరింథీయులు రాసినటువంటి ఐదో అధ్యాయము మొదటి వచనం నుండి మనం 13వ వచనం వరకు ఒకసారి మనం చదువుకున్నట్లయితే, ఇక్కడ చాలా సంగతులు అపోస్తలుడైన పౌలు సంఘంలో ఉన్నటువంటి క్రమాన్ని గురించి, సంఘంలో ఉన్నటువంటి అక్రమం గురించి, సంఘంలో జరుగుతున్నటువంటి చెడుతనాన్ని బట్టి, సంఘంలో జరుగుతున్నటువంటి పాపాన్ని గురించి చాలా చక్కగా ఇక్కడ రాయటం జరిగింది. దీన్ని బట్టి మనం చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులు రాసిన 5వ అధ్యాయంలో మొదటి వచనం చదువుతున్నాను. మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వము అన్ని జనుల్లోనైనను జరగదు. చూసారా ప్రేమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇగో మీలో ఒకడు తల్లిని ఉంచుకున్నాడంట, తండ్రి భార్యను ఉంచుకున్నాడంట. ఎంత పాపం అండి అది, తండ్రి భార్యను ఉంచుకున్నాడంట. ఇలాంటి జారత్వం మీలో జరుగుతూ ఉంది. సంఘములో ఇలాంటివి జరుగుతున్నాయి. సంఘములో ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పాపాలు జరగబట్టే అది దేవుని దృష్టిలో మనం అనుకుంటాం కదా, మనుషుల దృష్టికి ఇది బాగుంది అనుకుంటాం, కానీ దేవుని దృష్టికి అది బాగలేదు. దేవుని దృష్టికి అది బాగలేదు. చూడండి, లేవీయకాండము మనం ఒకసారి చదివితే అక్కడ 19వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి మనం చదివితే కనుక, లేవీయకాండము 19:2 మనం చదివితే కనుక ఇక్కడ ఒక మంచి మాట దేవుడు రాయించారు. చూడండి, ఇక్కడ మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను.
మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీరు పరిశుద్ధులై ఉండవలెను. మీ దేవుడునైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. మీరు పరిశుద్ధులై ఉండాలి, మీ దేవుడినైన నేను కూడా మీ పరిశుద్ధుడినై ఉన్నాను. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు, అది క్రమశిక్షణ. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా బ్రతకాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే మనం కొత్త నిబంధనలు చూసినట్లయితే మొదటి పేతురు పత్రిక, మనకి మొదటి పేతురు పత్రికలో కూడా రాయబడింది. మొదటి అధ్యాయము 15, 16 వచనాలు మనం చూస్తే ఇక్కడ కూడా మనం చూడొచ్చు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాక మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వం అజ్ఞాన దశలో మీరు ఉండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండాలి. చూడండి, నువ్వు దేవుని నమ్ముకున్నాక కూడా ఇంకా లోభి జీవితాన్ని జీవించకూడదు. దేవుని నమ్మాక కూడా ఇంకా విగ్రహారాధన చేయకూడదు. దేవుని నమ్ముకున్నాక ఇంకా నువ్వు వ్యభిచారం చేయకూడదు. దేవుని నమ్ముకున్నాక ఇంకా పాపం జోలికి పోకూడదు. ఇవన్నీ చేస్తూ నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటే అది సబమైంది కాదు. అలాంటి వారితో మీరు స్నేహం చేయొద్దని చెప్పాడు దేవుడు. అలాంటి వారితో మీరు స్నేహం చేయొద్దు. ఆ స్నేహం అనేది మిమ్మల్ని పాపంలోకి నడిపించిందని చెబుతుంది దేవుని వాక్యం. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి మనల్ని పిలిచాడు. రాజులైన యాజక సమూహంగా చేశాడు. పరిశుద్ధ జనంగా మార్చాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి బిడ్డలుగా, పరిశుద్ధమైన వారిగా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. అట్టి ప్రేమను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఈ మొట్టమొదటి పాయింట్ అనేది సంఘంలో దేవుడు అపోస్తలుడైన పౌలు ఆ 5వ అధ్యాయంలో మనకు చెబుతున్నటువంటి విషయంలో మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. మన దేవుడు పరిశుద్ధుడు. ఆ విషయాన్ని బట్టి, అంటే మీలో పాపం వెలుబడి చేస్తుంది కాబట్టి ఆ పాపంలో ఉన్నవారుగా మీరు ఉండొద్దు, పరిశుద్ధులై ఉండండి అని అపోస్తలుడైన పౌలు యొక్క బాధ. ఈ రోజున సంఘాల్లో చాలామంది దేవుని సన్నిధికి వస్తున్నారు, గుంపులు గుంపులుగా కనపడుతున్నారు, లక్షల మంది జనాభా వస్తున్నారు, వేల మంది జనాభా వస్తున్నారు, దేవుని దగ్గర ప్రత్యక్షమవుతున్నారు, దేవుని దగ్గర ఆరాధిస్తున్నారు, గొప్పగా దేవుని మహింపరుస్తున్నారు, వెళుతున్నారు. కానీ వాళ్ళ జీవితాల్లో పరిశుద్ధతను కనుగోలేకపోతూ ఉన్నారు.
కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే పరిశుద్ధమైనటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. క్రమశిక్షణలో మొట్టమొదటి అంశం ఏంటంటే దేవుని సంఘంలో ఉండవలసిన క్రమశిక్షణలో మొట్టది దేవుడు ఎలా ఉన్నాడో మనం అలా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధుల్లాగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. 100% బతకలేకపోయినా 90% అన్న మనం ప్రభు దగ్గర పరిశుద్ధులుగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, కొంచెం పాడైపోయింది మంచిగా ఉన్న దాంట్లో వేస్తే ఆ మంచిగా ఉన్న దాన్ని మొత్తాన్ని పాడు చేసిద్ది. అలాగే సంఘములో ఈ రోజున చిన్న పాపం అనేది ఎంటర్ అయితే సంఘం అంతటినీ పాడు చేస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో పరిశుద్ధులమై పరిశుద్ధత కలిగి ఎప్పుడైతే మనం బ్రతుకుతామో అప్పుడు మన జీవితాలు దేవుడు ఇష్టమైనవిగా ఉంటాయి. నువ్వు ఎన్ని పాటలైనా రాయి, ఎన్ని వాక్యాలైనా చెప్పు, ఎంత ఆరాధన చేయి, ఎన్నైనా చేయి, కానీ నువ్వు దేవుని ఎదుట పరిశుద్ధంగా బ్రతకపోతే మట్టుకి నువ్వు చేసినవన్నీ సున్నా, నువ్వు చేసినవన్నీ పనికిరావయ్యి, దేవుడు లెక్కలో కూడా రావయ్యి. నువ్వు ప్రవచించవచ్చు, గొప్పగా ఆరాధించవచ్చు, గొప్పగా చేయొచ్చు, ఎన్నో పాటలు అద్భుతంగా నువ్వు పాడగలిగి ఉండొచ్చు, కానీ నువ్వు పరిశుద్ధంగా ఉండకపోతే అవి అనవసరమైన అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు. ఇది క్రమశిక్షణలో మొదటి పాయింట్. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ మాటలు విని మరి దేవుని మాటలు విని మనం కూడా పరిశుద్ధంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, ఒక చిన్న సంఘటన నేను చెబుతాను. యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయం మనం చదువుకుంటూ వెళితే, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలకి అలాగనే హాయి ప్రజలకు అక్కడ హాయి పట్టణంలో అక్కడ యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే యెరికో గోడను వాళ్ళు కూల్చి యెరికో గోడను దాటి వాళ్ళు అక్కడికి వచ్చి ఉన్నారు. అయితే చూడండి, దేవుడు ఎంతగానో వాళ్ళకి మేలు చేసి ఎన్నో అద్భుతాలు జరిగించి ఆ యెరికో గోడలను సహితం కూల్చగలిగినటువంటి శక్తినిచ్చి మరి పాటల ద్వారా ఆరాధించినప్పుడు ఆ కోట గోడలు కూలిపోవటం మరి ఎంత అద్భుతమైన విషయం అండి. అలాంటి కార్యాలు చేసి దేవుడు వాళ్ళని తీసుకొస్తే ఆ పట్టణం అక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళ సైనికులు ఓడిపోతూ ఉన్నారు. యెహోషువ మోకాళ్ళేసి ఏడుస్తూ దేవుడిని అడుగుతున్నాడు, అయ్యా నాలో ఏం తప్పుందయ్యా, ఎందుకు నా సైనికులందరూ ఓడిపోతున్నారు, ఎందుకు నా జనాంగం ఓడిపోతుంది, ఎందుకు మేము ఓటమి పాలవుతున్నామని చెప్పి బాధపడుతూ ఉంటే ఆయన దేవుడు ఆయనతో అంటాడు, మీరు పాపం చేస్తున్నారంటాడు. పాపం చేస్తే విజయం రాదు, పాపం చేస్తే విజయం రాదు. పాపం చేస్తూ విజయం సంపాదించాలంటే అది ఖచ్చితంగా రానే రాదు. కాబట్టి చూడండి, దేవుడికి ఇష్టంగా అందే పాపం.
ఆ చెడుతనం, చెడు ఆలోచన, ఇవన్నీ దేవుడికి ఇష్టం కాదు. కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కదా, మరి వాళ్ళ ప్రజలు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఆచరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే మరి పాపం చేశారన్నారు, వాళ్ళకి భయం కలిగింది. ఎంతోమంది జనాభా చనిపోయారు యుద్ధంలో. అయితే చూడండి, అక్కడ ఎవరు పాపం చేశారని గమనిస్తే యెహోషువ గ్రంథం మీరు 7వ అధ్యాయం చదువుకుంటే కనుక అక్కడ చూడండి, 7వ అధ్యాయం మొదటి నుండి చివరి వరకు చదివితే అక్కడ ఆకాను ఉంటాడు. జబ్ది మనవడైనటువంటి ఆకాను అక్కడ మనకు కనపడతాడు. ఆకాను చేసిన తప్పు ఏంటంటే, శపితమైన దాంట్లో నుండి దేవుడు ఏదైతే తీసుకురావద్దన్నాడో ఆ శపితమైన దాంట్లో నుండి తెచ్చుకొని వాటిని సీనాయి వస్త్రమును అలాగనే బంగారు కమ్మను ఇవన్నీ తెచ్చుకొని తన గుడారములో దాచిపెట్టుకున్నాడు. తన గుడారంలో దాచిపెట్టుకున్నాడు. ఆ గుడారంలో మట్టి తీసి ఆ గోతులో దాచిపెట్టుకున్నాడు. అర్థమవుతుందండి? దేవుడు మన ప్రతి పనిని ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటాడు. కాబట్టి పాపం చేసేవాడు దేవుడికి ఇష్టమైన వాడు కాదు. పాపం చేసేవాడు దేవుని దగ్గర నుండి పొందుకోలేడు. పాపం చేసేవాడు దేవుని మేలుని అనుభవించలేడు. కాబట్టి ఆకాను ఎప్పుడైతే మరి ఆయన యెహోషువ అడిగినప్పుడు సూటిగా నేనే ఆ పాపం చేశానని చెప్పినప్పుడు దేవుడు అన్నాడు, వాణ్ణి ఆ కుటుంబాన్ని ఆకోరు లోయలో వేయమన్నారు. ఆకోరు లోయ అంటే శ్రమ కలిగిన లోయ. శ్రమ కలిగినటువంటి ఆ లోయలో పడేసి కుటుంబాన్ని, పిల్లల్ని, తన భార్యని, తనకున్న సంపద అన్నీ కూడా తీసుకెళ్ళి ఆ లోయలో పడేసి వారిని మంట పెట్టి తగలబెట్టి చంపేశారు. దేవుడు వేసే శిక్ష ఏంటో తెలుసా? పాపం చేస్తే రేపొద్దున నరకాగ్నిలో మనం కూడా అలాగే కాలాలి. ఈ రోజున నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, నీకు నచ్చినట్టుగా బ్రతుకుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా నీ వేషాలు వేస్తూ ఉన్నావు. కానీ ఆ రోజు నిన్ను తప్పించేవాడు ఎవడో లేడు. ఆ రోజు ఎవడో నిన్ను తప్పించలేడు. కాబట్టి ఆ లోయలో పడవేసిన కుటుంబం ఎలా పాడైపోయిందో గమనించండి. పాపానికి దాసులైన వారు కూడా అలాగే పాడైపోతారని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని, సంఘములో అలాంటి క్రమం మనకు రావాలని, ఒక్కళ్ళే ఉన్నాయి, ఇద్దరే ఉండనే, ముగ్గురే ఉండనే, కానీ దేవుని ఎదుట మనం పరిశుద్ధమైన జనాంగంగా బ్రతకాలి. సంఘం లేదండి అయ్యగారు, నాకు ఎంతోమంది జనాభా లేరండి, అక్కడేమో వందల మంది వెళ్తున్నారండి, నా దగ్గరికి ఎవరు రావట్లేదండి అని అనుకోవద్దు. నీకు దేవుడు ఎంతమందిని అప్పచెప్పాడో, ఎంతమంది అయితే నీకున్నారో అంతమందిని పరిశుద్ధంగా బతకటానికి, పరిశుద్ధంగా జీవించడానికి, పరిశుద్ధంగా దేవుని రాజ్యానికి అప్పచెప్పటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనందరం కూడా మన జీవితాల్లో మనం పరిశుద్ధంగా బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అట్టి కృప, అట్టి దీవెన మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు మిమ్మల్ని ఆదరించినట్లయితే, ఈ మాటలు మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తున్నట్లయితే మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీ కుటుంబాల్లో పరిశుద్ధత నిలుపును, పరిశుద్ధత నిలుపునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులమై ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, ఇదిగోనైనా ఈరోజు నీ మాటలు విన్న బిడ్డలు నాయన, ఈరోజు నీ మాటలను అంగీకరిస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఎవరైతే తల ఉంచారో, ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఈ మాటలను అంగీకరిస్తున్నారో ప్రభువా, వారి జీవితంలో పరిశుద్ధత దయచేయండి. వారి జీవితంలో పరిశుద్ధత దయచేయండి. ఎవరో ఎలా జీవిస్తున్నారని వారి వలె జీవించి వీరి పాపంలో పడిపోకుండా ప్రభువా, ఇదిగో నాయన, అలాంటి వారితో స్నేహం చేయకుండా పరిశుద్ధంగా బ్రతకటానికి, పరిశుద్ధంగా జీవించటానికి, పరిశుద్ధమైన బ్రతుకు బ్రతకటానికి మీరు కృపను గ్రహింపజేయమని ప్రార్థన చేస్తూ, ఈ మాటలు వారి జీవితంలో పనిచేసే భాగ్యాన్ని మీరు దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డలను దీవించి వారి జీవితాల్లో పరిశుద్ధత కలిగించమని యేసు ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించాలని కోరుకుంటున్నాం. మరి అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ జీవితాలను కట్టుబడినట్లుగా, మీ కుటుంబాలు దీవించబడినట్లుగా, మీ కుటుంబాలు ఆదరించబడినట్లుగా ఈ రోజు నుండి మీరు కూడా ప్రార్థన చేయటం మొదలుపెట్టండి. క్రమం తప్పకుండా బైబిల్ చదవండి, క్రమం తప్పకుండా ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితాలను వెలిగింపజేయనుగాక.